హాయ్ అండి అందరికి. ఈ రోజు అయితే ఉదయాన్నే లేచి మా దగ్గరలో ఉన్న వ్యూ పాయింట్ ని చూద్దామని చెప్తే మా వాళ్ళతో కలిసి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ కావటంతో ఈ రోజు చలితో పాటు పొగ మంచు విపరీతంగా ఉంది చూడండి. సుమారు మూడు కిలోమీటర్ల దూరం అయితే నడిచాము. వెళ్లే మార్గంలో ఒక బొప్పాయి పండును దొరికితే ఆ బొప్పాయి పండును కూడా తీసుకుని వెళ్ళాము. వెళ్లే మార్గంలో కొండ ఉండటంతో చాలా కష్టపడి అయితే పైకెక్కాము. మొత్తానికి వచ్చేసామని వీడియోస్ తీయండి అని చెప్తే వెళ్లాల్సింది అటు కాదని చెప్పారు. నాకైతే సరదా తీరిపోయింది. బాగా అలసిపోవటంతో కాసేపు రిలాక్స్ తీసుకుని వెళ్దామని చెప్తే కాసేపు కూర్చున్నాము. ఆ తర్వాత మళ్ళీ నడవటం మొదలు పెట్టి చాలా దూరం నడిచి మొత్తానికి వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. నిజంగా ఈ లొకేషన్ లో వ్యూ మాత్రం అదిరిపోయింది. కష్టపడి నడిచి వచ్చినందుకు ఈ వ్యూ చూడగానే మనసంతా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఇక్కడ చూస్తుంటే మేఘాలు దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ లొకేషన్ లో ఫొటోస్ వీడియోస్ తీసుకుని ఇచ్చి పడేసాం. ఈ పొగ మంచు కింద నుండి పైకి ఎలా వస్తుందో చూడండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. మా వాళ్ళు అయితే పొగ మంచు విపరీతంగా ఉండటంతో ఈ లొకేషన్ లో డాన్సులతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేశాము. నిజంగా ఇలాంటి వాతావరణాన్ని ఆస్వాదించాలంటే కోట్లు పెట్టి కొనినా దొరకదేమో నాకు తెలిసి. నాకైతే ఇలాంటి వాతావరణంలో ఎంత సమయమైనా గడపాలనిపిస్తుంది. చివరిగా టైం అవ్వటంతో ఈ కొండ నుండి కిందకి వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.